ఎందుకు ఇన్ని రోజులు స్టాప్ చేసినావు? ఈ సోకాల్ నాయకులందరూ నీకు ఇచ్చినారు. మాట్లాడండి, నేనే వద్దని, మీకుంది వాయిస్, మీరు మాట్లాడచ్చు. నేను రౌడీ గారిని ఒప్పుకుంటా. నేను పార్టీకి కాదు విధేయుడిని తెలుసా? మా చంద్రబాబు నాయుడికి విధేయుడిని. కూర్చోబెట్ట కూర్చుంటే, లేమంటే లేస్తా. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, నేను పబ్లిక్ స్కూల్లో చదివినా అంటాడు మా తమ్ముడు. ప్రొనౌన్సియేషన్ రాదు నీకు. We are ashamed. I also studied from the same school that doesn't know how to pronounce it also. ఇవన్నీ దొంగవి స్కాములు, మేము అవన్నీ కరెక్ట్. మాట్లాడంటే చాలా ఉంది. నేను చంద్రబాబు నాయుడికి విధేయుడిని. నేను చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పాడు చేయాలని లేను. ఆయన కూర్చోమంటే కూర్చుంటే, లేమంటే. కానీ నాకు కొన్ని వ్యక్తిగతంగా నేను మాట్లాడతా, పార్టీకి డ్యామేజ్ చేయను, అవసరం లేదు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతా. ఐదేళ్ళు నేను ఒక్కనే కష్టపడింది మొత్తం పోటీ. నేను బా నేను బాధపడినా, నాకు తెలిసి ఎట్లా చేయవాలి. మళ్ళీ I will come from the bottom. ఈ నాయకులు చాలా మంది ఉన్నారు, ఇవన్నీ అన్ని తిరుగుతున్నారేమో. ఓవర్ నైట్ రిచ్ అయిన వాడికి భూ తినేది కూడా రాదు. ఓవర్ నైట్ రిచ్ అయిన వాడికి భూ తినేది కూడా రాదు. వాడి కార్లు ఎట్లా కూర్చుంటో తెలియదు, చైర్లు ఎట్లా కూర్చుంటో తెలియదు. ఈరోజు మొత్తం నాయకులు అయిపోయినారు because of the richness. We were taught by our parents, by our teachers how to behave. తగ్గేదే ఉండదు. రైట్ కాజుకు కొట్లాడతా. మీరు అనుకోండి ఏమన్నా కూడా. ఏమి నాగమనే ఎవరో ఉండే కలెక్టర్, నాగలక్ష్మి కలెక్టర్ ఉండే. ఆ రోజు కూడా తీసుకుపోయి పేపర్లో తీసుకుని వేసిన. చెప్పి చెప్పి సార్ లేకపోతే నమస్కారం అమ్మా, ఇంకా నేను రాను అని. దాన్ని ఏమంటారు? త్రోయింగ్ పేపర్స్ అనే కలెక్టరా? She behave like a collector. For how long we can go run when they are not doing, we to give up. అందుకే చెప్పిన నమస్కారం తల్లి, నమస్కారం. ఏం రాస్తారు? వీడు కలెక్టర్ కేర్ చేయడు, ఇంకోటి కేర్ చేయడు. ఏమి కలెక్టర్ అవుతాడు? Is a human being, is a human being. మంచి చదువు సంద ఉంది కాబట్టి మనల్ని సెటిలైట్ చేస్తారు. ఇస్తే శ్రీలక్ష్మ ఉంది పాపం, మంచి లేడీ, తనే చెప్తాంది ఒక తప్పు రాజకీయ నాయకులు చెప్పింది మేము విన్నదానికి బుద్ధి ఇట్టున్నాం.